అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనల్ని ఎవరైనా ఒక ఫంక్షన్కో లేకపోతే ఏదో దానికి మనల్ని పిలుపులు పిలుచుకుంటారు కదండి. పెళ్ళనో లేకపోతే మెచ్యూర్ ఫంక్షన్ అనో ఏదో అకేషన్కి పిలుస్తారు. పిలిచినప్పుడు మాట్లాడినా పిలుస్తారు, పిలుపులు మానుకోరు, పోరట్లు పెట్టుకోవటం మానుకోరు. పోరట్లు అంటే ఇచ్చిపుచ్చుకోవటాలు, మాటలు లేకపోయినా అవి జరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని నిషేధం పెట్టేసుకుంటారండి. పోరట్లు పెట్టేటప్పుడు కూడా మాట్లాడిన వాళ్ళు ఇంటి దాకా పెట్టి అక్కడికి యువతలకు పెట్టి వాళ్ళకి మానేస్తారు. మళ్ళీ రేపొద్దున్న ఎప్పుడైనా కలుసుకున్నప్పుడు పెట్టాలంటే ఉండదు. అప్పుడు మనం పెడదామంటే వాళ్ళు తీసుకోరు. అందుకని పోర్ట విషయంలో ఎవరినొకళ్ళు పంపించి వాళ్ళకు కూడా విరోధస్తులకు కూడా పెట్టేయాలి, వద్దని అనకూడదు. వాళ్ళు పెట్టారనుకోండి తీసుకోవాలి. అలాగే పిలిచేరు, పిలుస్తాకు వచ్చారు, బొట్లే పెడుతున్నారు మనకి. పెట్టేటప్పుడు మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వాళ్ళు మన ఇంటి దాకా వచ్చి మనల్ని పిలిచారు, కామ్గా చక్కగా బొట్టు పెట్టించుకుని వాళ్ళతోటి మామూలుగా మాట్లాడి పంపించేయాలి. తర్వాత మనకి ఇష్టమైతే వెళ్ళటం, ఇష్టం లేకపోతే మానేయటం. కామ్గా ఉండాలి, ఎందుకు వెళ్ళలేదని కూడా వెల్లడి చేయకూడదు. అది పద్ధతి అండి. అంతేగాని గుమ్మంలోకి వచ్చి వాళ్ళ బొట్టు పిలుస్తాకు వచ్చినా లేకపోతే ఫోన్ చేసి మనల్ని పిలిచినా మనం అవమానకరంగా మాట్లాడకూడదు. అది చాలా తప్పండి. అవమానించినట్టు ఒక రకమైన వ్యంగ్యం మాటలు వాడి అవతల మనసుకు కష్టం కలిగేలాగా చేసి మనుషుల్ని దూరం చేసుకుంటూ ఉంటారు. అలా మాట్లాడకూడదు. కొంతమంది ఉన్నారు, ఒక ఆలయ ప్రసాదం లేకపోతే ఏదైనా ఒక పోరట పోరట నాకు పోరట అంటే వచ్చేస్తుంది, అది పల్లెటూరు వాతావరణం. ఏదైనా మనం పెట్టిపోతల విషయంలో పట్టుకెళ్ళి పెట్టారు అనుకోండి, కామ్గా తీసుకోవాలి. ఆడ పంపించారా మాకొద్దు పట్టుకెళ్ళిపోండి అనేసి అటువంటివి చేయకూడదు. మళ్ళీ ఎప్పుడైనా వాళ్ళు పంపించరు ఇంకా కదండి. పెట్టినప్పుడు తీసుకోకపోతే ఇంకోసారి పంపరు. మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకున్నప్పుడు పెడదామంటే ఉండదు. అందుకని ఈ దీనికి దానికి పొంతన పెట్టుకోకూడదు. మనకి ఇష్టం లేదు పక్క నుంచి తప్పుకోవాలి. అంతేగాని పెట్టిపోతల విషయంలో అక్కడ దాకా పెట్టి అవతల అవమానించకూడదు. అది మంచి పని కాదు. అలాగే పిలుపులు పిలిచినప్పుడు మనల్ని మనం ఫోన్లో కానీ మన ఎదురుగా వచ్చినప్పుడు కానీ ఏదో దెప్పు పొడుపు మాటల్లాగా మాట్లాడి అవతల వాళ్ళ మనసుకు కష్టం కలిగేలాగా ప్రవర్తించకూడదు. అది పద్ధతి కాదు. కామ్గా బొట్టు పెట్టించుకుని అలాగేనండి అనేసి లోపలికి వెళ్ళిపోతే పోయిందేముంది? మన సొమ్ము ఏమైనా పట్టుకుపోతారా వాళ్ళు? దానివల్ల వాళ్ళకి కలిసి వచ్చేది లేదు, మనకు కలిసి వచ్చేది లేదు. ఒక మాట అనేసి పది మంది వాళ్ళ కూడా ఎవరైనా ఉంటారో అది వాళ్ళకి నామోషిగా ఉంటుంది. పైగా వెళ్ళను నేను అని మానేసామనుకో, మనం వెళ్ళనందువల్ల వాళ్ళకి ఏమి లాస్ కాదు కదా. వాళ్ళకి తగ్గ వాళ్ళు వాళ్ళకుంటారు, వాళ్ళ కథలు వాళ్ళు నడుపుకుంటారు. ఎప్పుడు కూడా అవమా.